దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కూడి వచ్చిన అందరికీ దేవుని నామమున వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పరిశుద్ధ ఆదివార దినము ఉదయకాల సమయంలో కొన్ని మాటలు మనము దేవుని వాక్యం ద్వారా విందాం ప్రియులారా. యోహాను సువార్త మొదటి అధ్యాయము పన్నెండవ వచనంలో ఈ విధంగా ఉంది. తన్ను ఎందరు అంగీకరించిరో వారి వారికందరికీ, అనగా తన నామమునందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. ఆయన యందు నమ్మకం ఉంచిన వారికి, విశ్వాసం ఉంచిన వారికి, యేసు ప్రభు వారి నామమందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలగుటకు అధికారము అనుగ్రహించాడు అని ఇక్కడ యోహాను గారు రాస్తున్నారు ప్రియులారా. అంటే ఆయన్ని అంగీకరించిన వారందరూ, ఆయన నామమునందు విశ్వాసం ఉంచిన వారందరూ ఆయన పిల్లలు, అధికారం పొందారు ఆయన పిల్లలుగా ఉండటానికి. అంటే ఆయన యందు మనం విశ్వాసం ఉంచినప్పుడు ఆయన పిల్లలుగా మారిపోతూ ఉన్నాం. మన పిల్లలకి మన దగ్గర నుంచి ఏమేమైతే లభిస్తాయో అవన్నీ కూడా మనం దేవుని పిల్లలం కాబట్టి మనకు కూడా లభిస్తాయి. దేవుని దగ్గర ఏమైతే ఉన్నాయో అవన్నీ మనకి వారసత్వంగా లభిస్తాయి. మనం సంపాదించిన ఆస్తి, మనకున్నటువంటి మరి ఇళ్ళు, ఇట్లాంటివన్నీ కూడా మన పిల్లలకి మన తదనంతరం ఏ విధంగా వెళతాయో, యేసు ప్రభు వారికి ఉన్నటువంటి ఏదైతే ఉన్నదో అదంతా కూడా ఆయన పిల్లలకు కూడా వస్తుంది అని అంటానికి మనకు ఎలాంటి అభ్యంతరము లేదు. ఎందుకంటే ఆయన యందు విశ్వాసం ఉంచి విశ్వాసం ద్వారా ఆయన పిల్లలవటానికి అధికారం పొందినటువంటి మనందరికీ కొన్ని హక్కులు వర్తిస్తూ ఉన్నాయి. అవేంటో చూద్దాం ప్రియులారా. యెషయా గ్రంథము ఐదో యాభై ఆరవ అధ్యాయము ఐదవ వచనము. యెషయా గ్రంథము యాభై ఆరవ అధ్యాయము ఐదవ వచనం. నా ఇంట్లను నా ప్రాకారములలోనూ ఒక భాగము వారికి ఇచ్చేదను, కొడుకులు కూతుళ్ళు అని అనిపించుకున్నట్టు కంటే శ్రేష్టమైన పేరు వారికి పెట్టుబడు పెట్టుచున్నాను, కొట్టివేయబడని నిత్యమైన పేరు వారికి పెట్టుచున్నాను. చూశారా ప్రియులారా, నా ఇంటను నా ప్రాకారములలోనూ ఒక భాగము వారికి ఇచ్చేదను అంటున్నాడు.
ఆయన ఇంటిలో, ఆయన ప్రాకారంలో, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికి, ఆయన పిల్లలుగా ఉండటానికి అధికారము పొందిన వారికి ఆయనంట ఆయన ఇంటిలో, ఆయన ప్రాకారంలో ఒక భాగాన్ని ఇస్తాడంట. యేసుప్రభు వారు కూడా శిష్యులతో చెప్తున్నాడు, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, నేను వెళ్ళి వాటిని సిద్ధపరిచి మీకోసం మరలా వచ్చి మిమ్మల్ని తీసుకొని వెళతాను అని చెప్పాడు. కాబట్టి మనకు భూలోకంలో ఇళ్ళు ఉన్నా లేకపోయినా కానీ మీరు అద్దెంట్లో అయినా ఉండొచ్చు భూలోకంలో, కానీ పరలోకంలో నువ్వు ఆయన విశ్వసిస్తే నీకంటూ ఒక ఇల్లు ఉన్నది, నీకు ఒక భాగం ఉన్నది, ఆయన ఇంటిలో నువ్వు పాలు పంపులు పొందుతున్నావు. ఇంకా రెండవది రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనము, ఏలయనగా మరలా భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు కానీ దత్తపుత్రాత్మను పొంది పొందితిరి. ఆ ఆత్మ కలిగిన వారమై మనము అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాము. మనము ఆయన బిడలం కాబట్టి, ఆయన బిడలుగా ఉండే అధికారం పొందాం కాబట్టి మనకు ఆయనంట దత్తపుత్రాత్మను అనుగ్రహించాడంట. అంటే ఆయన ఆత్మలో కూడా మనకు పాలు పంపులు ఇస్తున్నాడు. అందుకనే మనము ఆయన ఆత్మ కలిగి ఆయనకి మొరపెట్టుచున్నాము, అబ్బా తండ్రి అని. అంటే మన తండ్రి ఆయనే. మనం విశ్వసించుట ద్వారా ఆయన బిడ్డలయ్యాం కాబట్టి మనం తండ్రి అని ఆయన్ని మొరపెట్టేటటువంటి అధికారాన్ని పొంది ఉన్నాము. మొదటగా ఆయన ప్రాకారములో, ఆయన ఇంటిలో మనకు పాలిచ్చాడు. రెండవదిగా ఆయన ఆత్మలో మనకి పాలిచ్చాడు. మూడవ చూద్దాం, పేతురు పత్రిక రెండవ పత్రిక మొదటి అధ్యాయము నాలుగవ వచనము, ఐదవ వచనము. సరే, నాలుగవ వచనం చివరి భాగం చదువుదాం. దేవ స్వభావమునందు పాలివారగునట్లు వాటిని అనుగ్రహించెను. అంటే ఆయన మనకు కొన్ని వాగ్దానాలు అనుగ్రహించాడు. అవి ఎలా పనిచేస్తాయి అంటే ఆయన స్వభావంలో పాలివారగుటకు అవి పనిచేస్తున్నాయి ఆ వాగ్దానాలు.
ఆయన మనకు అమూల్యములను అత్యధికములైన వాగ్దానాలను అనుగ్రహించాడు. ఈ వాగ్దానాలు దురాశలను అనుసరించడం వలన లోకమందున్న భ్రష్టత్వమును తప్పించుకొని దేవ స్వభావములో పాలువారవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఆయన స్వభావములో కూడా మనకి పాలు పాలు పంపులు అనుగ్రహించాడు. అంటే భక్తి జీవితంలో చివరి స్టేజ్ ఏంటంటే ఆయన స్వభావములో మనము పాలు పంపులు పొందటం, ఆయన స్వరూపములోకి మార్చబడటం, ఆయన ముద్రలు మన మీద వేయబడటం, యేసు స్వరూపములోకి మనము తీర్చబడటం. ఇక్కడ ఆయన స్వభావములో పాలువారవటం అంటే మానవ స్వభావంపై మనకి దేవ స్వభావము వస్తుంది. అంటే దాని అర్థం ఏంటంటే దేవ స్వభావం మనకు వస్తుందంటే మనం కూడా దేవుళ్ళలాగా మారిపోతాము అనేటటువంటి ఒక భావన మనకి కలుగుతుంది. అందుకనే కీర్తనాకారుడు అంటాడు ఎనభై రెండవ కీర్తనలో ఆరో వచనంలో, మీరు దైవములనియు మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు నేనే సెలవిచ్చి ఉన్నాను. మీరు దైవములు అని అంటున్నాడు ఆయన. మీరు దైవములు అంటే మనము దేవుని స్వభావములోకి మారిన వారము, ఆయన పోలికలోకి మారిన వారము అని అర్థం. ఇక్కడ మొట్టమొదటగా ఆదాముని చేసింది ఆయన స్వరూపము, ఆయన పోలికలో చేశాడు. కానీ వాళ్ళు దాన్ని పోగొట్టుకున్నారు. వారు పాపంలో పడటం ద్వారా ఆ స్వభావం వెళ్ళిపోయింది వాళ్ళలో నుంచి. ఇప్పుడు మరలా యేసు ప్రభు వారు వచ్చి శిలువ రక్తంతో సంధి చేయటం వలన ఎవరైతే ఆయన యందు ఆయన నామమందు విశ్వాసం ఉంచుతారో యేసు నామమందు వారందరికీ కూడా మరలా ఆ పోలికలోకి రావటానికి అధికారము అనుగ్రహించాడు. ఆయన అధికారం ఇచ్చా అంటున్నాడు. అంటే ఇప్పుడు మనకు అధికారం ఉన్నది. ఎవరైతే విశ్వసిస్తారో వారికి అధికారం ఉన్నది. ఎందులో అధికారం ఉన్నది? ఒకటి, ఆయన ఇంటిలో అధికారం ఉన్నది వాట. రెండు, ఆయన ఆత్మలో పాలు పంపులు ఉన్నాయి. మూడు, ఆయన స్వభావంలోకి మారటానికి, అంటే ఆయన స్వభావములో పాలు పంపులు ఉన్నాయి. అంటే ఇక్కడ మనము మొట్టమొదట ఏదెను తోటలో ఉన్నటువంటి అధికారంలోకి వచ్చేసాం. ఆదాము ఏ పోలికలోకి ఉన్నాడో ఫస్ట్ ఆ పోలికలోకి ఇక్కడ మళ్ళీ తీర్చబడుతూ ఉన్నాము. అంటే పోగొట్టుకున్నటువంటి ఆ స్వభావాన్ని యేసు ప్రభు వారు మధ్యవర్తిగా వచ్చి సంధి చేసి తిరిగి ఆ స్వభావాన్ని మానవ జాతికి అనుగ్రహించాడు. అందుకనే కీర్తనాకారుడు మీరు దైవములనియు మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు నేనే సెలవిచ్చి ఉన్నానని ఆత్మపూర్ణుడై రాశాడు. ప్రియులారా, కాబట్టి ఓ ప్రియుడా, ప్రియురా, ప్రియురాల, మీరు యేసునందు విశ్వాసం ఉంచడం ద్వారా పోగొట్టుకున్నటువంటి ఆ స్వభావాన్ని తిరిగి పొందుతారు. ఆయన ఇంటిలో వాటా పొందుతాం, ఆయన ఆత్మలో వాటా పొందుతాం, ఆయన స్వభావంలో కూడా మనకి పాలు పంపులు వస్తాయి. కాబట్టి ఆ విధముగా ఆయన నామమందు విశ్వాసం ఉంచి మనము ఆయన పోలికలోకి వెళ్ళాలని ఈ మాటల ద్వారా హెచ్చరించబడతా ఉన్నాం. దేవుడి ఇట్టి మాటలు అందరి హృదయాల్లో విత్తి ఫలింపచేయునుగాక. ఆమేన్.